Power star Pawan Kalyan అటు ఏపీ రాజకీయాల్లోనూ ఇటు సినిమా ఇండస్ట్రీలో తనదైన ముద్రను చాటుతూ ఉన్నారు. ఇక తాజాగా జరిగిన ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పిఠాపురం నుండి అత్యధిక మెజార్టీతో వైఎస్ఆర్సీపీ వంగ గీతపై 70,000 పైచిలుకు ఓట్లతో భారీ మెజార్టీతో గెలిచారు. ఇక కూటమి ఆంధ్రప్రదేశ్లో నూతన ప్రభుత్వాన్ని కూడా ఏర్పాటు చేసింది. ఇక జనసేన పోటీ చేసిన అన్ని స్థానాల్లో భారీ విజయం నమోదు చేసుకుంది అని చెప్పాలి. ఇక ఏపీలో కూటమి విజయానికి భారీగా పెద్ద ఎత్తున పీట వేసింది పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అనే చెప్పాలి. ఇక పవన్ కళ్యాణ్ ఇలా ఏపీ కూటమి ఘన విజయం సాధించడానికి కీలక పాత్ర పోషించడంతో ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ గారికి డిప్యూటీ CM పదవిని కూడా ఇవ్వడం జరిగిందని చెప్పాలి. ఇక ఈ నేపథ్యంలోనే ఇప్పుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ని కలవడానికి సినీ నిర్మాతలు కూడా అలాగే హీరోలు కూడా కలుస్తున్న ఆ యొక్క విజువల్స్ నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయని చెప్పాలి. అయితే ప్రస్తుతం ఇప్పుడు మరో వార్త కూడా నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది. AP deputy CM power star Pawan కళ్యాణ్తో అల్లు అర్జున్ భేటీ కానున్నారనే ప్రచారం అయితే జరుగుతూ ఉంది. గత అసెంబ్లీ ఎన్నికల వేళ చోటు చేసుకున్న పలు పరిణామాల వీరి మధ్య గ్యాప్ పెంచాయి. ఇక ఈ నేపథ్యంలోనే మెగా ఫ్యామిలీ మొత్తం బన్నీని దూరం పెట్టినట్లు కూడా వార్తలు భారీ ఎత్తున వినిపిస్తూ ఉన్నాయి. ఒకవేళ బన్నీ పవన్ కళ్యాణ్తో భేటీ కానున్నారనే వార్తలు నిజమైతే జన సైనికులు దీన్ని ఖండిస్తారా లేదా కలుపుకుపోయే ప్రయత్నం చేస్తారా అన్నది తెలియాల్సి ఉంది. ఇక ఇదిలా ఉండగా మెగా హీరో సాయి ధరమ్ తేజ్ అల్లు అర్జున్ స్నేహ రెడ్డిని అన్ఫాలో చేశారు. ఇక ఇప్పుడు ఈ విషయం చర్చనీయాంశంగా కూడా మారింది. అయితే అల్లు శిరీష్ను మాత్రం ఆయన ఫాలోనే అవుతూ ఉన్నారు. ఇక ఇప్పటికే సోషల్ మీడియాలో mega fans versus Allu Arjun fans గొడవ జరుగుతున్న విషయం తెలిసిందే. ఇక బన్నీ ఎన్నికల్లో పవన్ కళ్యాణ్కు సోషల్ మీడియా వేదిక ద్వారానే మద్దతు తెలిపి వైఎస్ఆర్ అభ్యర్థి కోసం ఇంటికెళ్ళి మరీ ప్రచారం చేసిన విషయం తెలిసిందే. ఇక ఈ క్రమంలోనే ఫ్యాన్స్ మధ్య వారైతే నెట్టింట్లో జరుగుతూ ఉందని చెప్పాలి. అయితే తాజాగా ఇప్పుడు స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ పవన్ కళ్యాణ్ను కలవబోతున్న ఈ ఒక్క వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉందని చెప్పాలి. ఒకవేళ కనుక ఇది నిజమైతే ఇటు పవన్ అభిమానులకు అటు అల్లు అర్జున్ అభిమానులకు ఇది పండగ లాంటి వార్తే అని చెప్పాలి.